సభకు విచ్చేసిన పేరెంట్స్, టీచర్స్, మేనేజ్మెంట్, చిన్నారులు అందరికీ మళ్ళీ ఇంకోసారి నమస్కారం. మనము కొన్నిసార్లు డిసిషన్ తీసుకుంటాం. ఆ డెసిషన్లు తీసుకునేటప్పుడు కరెక్ట్గా డెసిషన్ తీసుకోకపోతే లైఫ్ లాంగ్ దానికి కాస్ట్ పే చేస్తూ ఉంటాం. అటువంటి ఒక డెసిషను ఏ స్కూల్లో చేర్పాలి, ఎటువంటి సిలబస్లో చదివిపియాలి అనేది చాలా ఇంపార్టెంట్ డెసిషన్ అది. I should compliment and congratulate all the parents, ఎందుకంటే మీరు తీసుకున్న డిసిషన్ చాలా బ్రహ్మాండమైన డిసిషన్. మీరు సీబీఎస్ఈ సిలబస్లో మీ పిల్లల్ని చదివిపియాలి అనుకోవడమే చాలా గొప్ప డిసిషన్ అది. ఇది ఈరోజు నేను చెప్పిన ఏదో వాక్యంలాగా ఉంది, ఇది ఒక మాటలాగా ఉంది, కానీ you will realize this after 10 years. 10 సంవత్సరాల తర్వాత మీకు అర్థమవుతుంది నేనేం చెప్తున్నాను. ముఖ్యంగా స్కూల్ ఎడ్యుకేషన్ వరకు వచ్చేసరికి ఒక వన్ ఆర్ టూ ఇన్సిడెంట్స్ నేను చెప్తాను, ఏదైతే నా జీవితంలో జరిగిందో. నేను హైదరాబాద్లో పుట్టాను. అక్కడ సెయింట్ ఆన్ స్కూల్ అని ఒకటి చదివాను. ఆ తర్వాత లిటిల్ ఫ్లవర్ హై స్కూల్ అని ఆ హై స్కూల్లో చదివాను. ఆ లిటిల్ ఫ్లవర్ హై స్కూల్ తర్వాత లిటిల్ ఫ్లవర్ జూనియర్ కాలేజ్లో కూడా చదివాను. సో లిటిల్ ఫ్లవర్ హై స్కూల్లో చదివేటప్పుడు 10th class ఎగ్జామినేషన్లో, 10th class board ఎగ్జామ్లో, స్టేట్ బోర్డ్ ఎగ్జామ్ నాకు స్టేట్ ర్యాంక్ వచ్చింది. Okay, I was very happy, my parents are very happy. తర్వాత 10th తర్వాత అందరూ మళ్ళీ అదే లిటిల్ ఫ్లవర్లో బైపీసీ, ఎంపీసీ రెండుగా డివైడ్ అయిపోయాం. క్లాస్లో ఉన్న వాళ్ళు మేమంతా డివైడ్ అయిపోయాం. ఎంపీసీ పోయేవాళ్ళు ఎంపీసీకి వెళ్ళారు, బైపీసీకి వెళ్ళేవాళ్ళు బైపీసీకి వెళ్ళారు. టిపికల్గా బైపీసీ వెళ్ళేవాళ్ళు ఆ రోజుల్లో, నేను ఎప్పుడు గురించి మాట్లాడుతున్నాను, 1976లో నా 10th class అయింది. చాలామందికి ఇక్కడ ఉన్న వాళ్ళకి, టీచర్లకి వాళ్ళందరికీ ఏదో బిఫోర్ క్రైస్ట్ లాగా వినిపించవచ్చు, 1976 ఇది. సో మేము 10th class pass అయిన తర్వాత ఎంపీసీలో, నేను కూడా ఎంపీసీలో జాయిన్ అయ్యాను. ఎంపీసీలో జాయిన్ అయ్యే వాళ్ళు ఏంటి, ఏం చేస్తారు మీరు అంటే, మేమంతా ఐఐటికి వెళ్తాము అని అందరూ చెప్పుకున్నాం. బైపీసీకి వెళ్ళిన వాళ్ళంతా మీరేం చేస్తారంటే మేమంతా మెడిసిన్ చేస్తామని వాళ్ళు అనుకున్నారు. కానీ లిటిల్ ఫ్లవర్ హై స్కూల్ అనేది SSC board examination, 10th class board, intermediate కూడా స్టేట్ బోర్డు సిలబస్ అనమాట. చాలా కష్టపడ్డాం, కష్టపడి ప్రిపేర్ అయ్యాం.
ఎంపీసీ క్లాస్లో ఇంటర్మీడియట్లో మళ్ళీ నాకు స్టేట్ ర్యాంక్ వచ్చింది. ఇంటర్లో కూడా 10thలో వచ్చింది, ఇంటర్లో కూడా స్టేట్ ర్యాంక్ వచ్చింది. మ్యాథమెటిక్స్లో అప్పుడు మ్యాథమెటిక్స్ పేపరు ఇంటర్మీడియట్లో 200 మార్క్స్కి ఉండేది. 200కి నాకు 200 మార్క్స్ వచ్చాయి. I was happy, my parents were happy, my teachers were happy. ఈలోగా ఐఐటి ఎగ్జామ్ వచ్చింది. ఐఐటి ఎంట్రన్స్ ఎగ్జామ్ వచ్చిన తర్వాత మేము మా క్లాస్లో 40 మంది, మా క్లాస్లో 40 మందిలో ఆ సంవత్సరం జరిగిన బోర్డ్ ఎగ్జామినేషన్లో 40 మందిలో 14 మందికి స్టేట్ ర్యాంక్స్ వచ్చాయి. అంటే top of the state. Little Flower Junior College ఆ రోజుల్లో, I'm talking about 1976, top of the state. ఇంకెవరు ఆ స్కూల్ని కొట్టలేరు, అంత మంచి రిజల్ట్. అయిన తర్వాత ఐఐటి ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ వచ్చింది. మేమంతా వెయిట్ చేశాం ఎగ్జామినేషన్ రిజల్ట్ కోసం. చూస్తే ఇందాక మిత్రుడు శ్రీనివాస్ చెప్పినట్టు ఎంతమందికి వచ్చిందిరా ఐఐటిలో సీటు అంటే, మేము స్టేట్ ర్యాంక్ వచ్చిన 14 మందిలో ఒక్కళ్ళకి కూడా ఐఐటి రాలే. 40 మందిలో ఒక్కళ్ళకి కూడా ఐఐటి రాలే. అందరం సెలవులున్నా మళ్ళీ కాలేజ్కి వెళ్ళాం, జూనియర్ కాలేజ్కి. మొత్తం 40 మంది వచ్చి కూర్చున్నాం. ఇదేంటి, మేము స్టేట్ ర్యాంక్ హోల్డర్స్, మాకు ఐఐటి రాకపోవడం ఏంటి అని. అప్పుడు మీరు ఇందాక చెప్పినట్టు మా కాలేజు స్కూల్ యాజమాన్యంతో, అంటే బ్రదర్స్ మా దగ్గర బ్రదర్ విన్సెంట్ వాళ్ళందరితో కూర్చొని మీటింగ్ పెట్టుకున్నాం. Sir, thank you very much sir, మీరు చాలా కష్టపడి మాకు చదివిచ్చారు, మాకంటే ఎక్కువ మీరు కష్టపడ్డారు, స్ఫూర్తినిచ్చారు, స్టేట్ ర్యాంక్స్ వచ్చేలాగా చదివించారు. మాకు స్టేట్ ర్యాంక్స్ వచ్చాయి, వాస్తవంగా స్టేట్ ర్యాంక్ వచ్చాయి, కానీ ఏం లాభం సార్, ఐఐటిలో సీట్ రాలే. సరే, ఉస్మానియాలో నేను ఆర్ఈసీ వరంగల్కి వెళ్ళాను, అక్కడ సీట్ వచ్చింది. ఎన్ఐటి వరంగల్ అంటారు ఇప్పుడు, జేఎన్టీయూలో సీట్ వచ్చింది, అన్ని చోట్ల సీట్ వచ్చింది, కానీ నాకు ఐఐటిలో రాలే. I said I'm totally unhappy, నేను చాలా సాడ్గా ఉన్నాను, నాకు ఐఐటిలో రాలే, ఏంటి ఎందుకు రాలేదని అందరం కూర్చొని మీటింగ్ పెట్టుకున్నాం. అప్పుడు మేము యాజమాన్యానికి చెప్పాం, మేనేజ్మెంట్కి, సార్ మాకు స్టేట్ ర్యాంక్స్ వద్దు, భవిష్యత్తులో వచ్చిన మా జూనియర్ బ్యాచ్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి స్టేట్ ర్యాంక్ అక్కర్లేదు సార్, అవసరం లేదు, ఐఐటిలో మాకు కావాలి అడ్మిషన్స్, దానికి ఏం చేయాలో ఆలోచన చేద్దామంటే అందరం కలిసి కూర్చొని మాట్లాడుకుని డిసైడ్ చేసి ఒక నిర్ణయానికి వచ్చింది ఏంటంటే ఇప్పటి నుంచి సీబీఎస్ఈ సిలబస్కి వెళ్ళాలి అని.
So ఇక్కడికి వచ్చాం కానీ నాకు చూస్తే, మీరు వింటా ఉంటే నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. కానీ ఒక చోట చిన్న కన్ఫ్యూజన్ వచ్చింది ప్రాడిజీ విద్యాలయ దగ్గర. ఎక్కడ కన్ఫ్యూజన్ వచ్చిందంటే, ఇప్పుడు అక్కడ ఒక బోర్డు రాస్తుంది. ఆ బోర్డు మీద ఏం రాస్తుంది? ఫస్ట్ లెఫ్ట్ సైడ్ టాప్లో "Igniting aspirations". Fantastic, very big word. It's very very big word. Igniting aspirations అనేది చాలా పెద్ద వాక్యం అది. It's very big. That itself is an aspiration. Then దాని కింద మళ్ళీ ఏం చేశారు? Prodigy Vidyalaya, excellence redefined, shaping future leaders. That is also very lofty. That is also very very ambitious. మళ్ళీ ఇందాక అక్కడ కూర్చోబెట్టారు. ఇక్కడ ఏంటి మీ స్లోగన్ ఏంటి, మీ లోగోస్ ఏంటి, మీ త్రీ మీకు వచ్చే మీ అనుకున్న మూడు, what are your three targets అని మళ్ళీ ఇక్కడ చూశాను. చూస్తే ఏం రాస్తుంది? Wisdom, skills and values అని ఇక్కడ రాస్తుంది. Now you combine all this: igniting aspirations, excellence redefined, shaping future leaders, wisdom, skilling.